అండ్ ఈ వీడియో డెఫినెట్గా ప్రతి ఒక్క ఉమెన్ హార్ట్ని టచ్ చేస్తుంది. ఇది ఎపిసోడ్ 5. ఆల్రెడీ 4 ఎపిసోడ్స్ అయితే రిలీజ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అవి కూడా చెక్ చేసేయండి. నేను సెకండ్ కన్సీవ్ అయినప్పుడు డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఒక సబ్జెక్ట్ అయితే ఉండిపోయింది. కాలేజ్కి వెళ్ళేదాన్ని కాదు, అందులోని ఎంపీసీఎస్ గ్రూప్ అయితే తీసాను. కాలేజ్కి వెళ్ళి రోజు గంటలు గంటలు ప్రాక్టీస్ చేసిన వాళ్ళదే ఉండిపోతుంది. నాది ఉండిపోవడంలో ఏముందిలే పెద్ద విచిత్రం. అందులోని అది మ్యాథ్స్ కదా, చేసేదేముంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ ఎగ్జామ్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయడమే. ఇక ఆ ఎగ్జామ్ వచ్చే టైం రానే వచ్చింది. ఇక మా చరణ్ గారు కూడా పుట్టే టైం అయితే దగ్గరికి వచ్చింది. కరెక్ట్ గా చెప్పాలంటే మా చరణ్ పుట్టిన ఒక 20 డేస్ కి ఎగ్జామ్ అవ్వాలి. But by God's grace corona వల్ల ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యింది. మా చరణ్ పుట్టిన టైంలో అయితే మంచి కరోనా టైము. చరణ్ పుట్టిన కొన్ని రోజులకే లాక్డౌన్ కూడా వస్తుంది. ఇంక ఎగ్జామ్ అయితే అలా పోస్ట్ పోన్ అయిపోయింది. ఎప్పుడో 3వ నెలలో అవ్వాల్సిన ఎగ్జామ్ 5వ నెలలో అయితే అయ్యింది. ఈసారి అయితే ముందులా కాదు, చరణ్ కడుపులో ఉన్నప్పుడు పుట్టిన తర్వాత మొత్తం అంతా కూడా చాలా బాగా ప్రాక్టీస్ అయ్యి ఎగ్జామ్ అయితే సూపర్ గా రాశాను. మొత్తానికి ఎగ్జామ్ పాస్ అయిపోయాను కూడా. చరణ్ కి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఇంకా ఏ ప్రయత్నాలు చేయలేదు. ఎందుకంటే చరణ్ చిన్నవాడు, వర్షు కూడా చిన్నదే కాబట్టి వాళ్ళిద్దరినే చూసుకోవడానికి టైం సరిపోయేది. కరెక్ట్ గా చరణ్ పుట్టిన ఒక 5 మంత్స్ కి అయితే వర్షుని స్కూల్లో జాయిన్ చేసాము. ఎందుకంటే అంతకు ముందు జాయిన్ చేయడానికి వర్షు కూడా చిన్నదే కదా. నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.